సభాధ్యక్షులు, నా చిరకాల మిత్రులు, మాజీ మంత్రివర్యులు, నేటి శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు, గౌరవనీయులు టూరిజం కార్పొరేషన్ చైర్మన్, ఇంకా చిరకాల మిత్రులు, నేను 10-11 సంవత్సరాలు అయితే ఆయన 25-30 సంవత్సరాలు ఉంది, రమేష్ రెడ్డి గారు, బాబు సర్వోత్తం రెడ్డి గారు, వీణారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, అదేవిధంగా వివిధ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మిత్రులందరికీ, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు జిల్లా కలెక్టర్ తేజస్ గారు, ప్రియమైన గ్రామస్తులు, రైతు సోదరి సోదరీమణులు, మహిళా మణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇందాకనే ముఖ్యమంత్రి గారి సందేశం ఆయన గారే స్వయంగా చెప్పారు. ఈ సంవత్సర కాలంలో మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రావాలి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఏకోన్ముఖంగా ఈనాడు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. తెచ్చుకునే ముందు ప్రభుత్వం కూడా కొన్ని వాగ్దానాలు పార్టీ పరంగా చేశాయి. ఆ వాగ్దానాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ సంవత్సర కాలంలో ఈ భారతదేశంలో సంక్షేమ రాజ్యానికి తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రామాణికంగా ఉండాలి. రెండో పక్క అభివృద్ధి కార్యక్రమాలను కూడా కొనసాగించుకుంటూ ఈ రాష్ట్రాన్ని తెలంగాణ మొట్టమొదటి ప్రభుత్వంలో కూడా నాకు ఉండే అవకాశం వచ్చింది. ఆ ప్రభుత్వ పథకాలను కొనసాగించుకుంటూనే ఇంకా మేలైనటువంటి ఈ పథకాలని అర్హులకే ఇచ్చి పేద ప్రజలందరికీ సహకరించి తెలంగాణ అన్ని రంగాల్లో ముందుకు పోవాలనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల యొక్క లక్ష్యం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ కోసం పోరాడారు, దెబ్బలాడారు, కొట్లాడారు. సుదీర్ఘ రాజకీయాల తర్వాత మనకి తెలంగాణ వచ్చింది. మొదటి ప్రభుత్వంలో నేను 5 సంవత్సరాలు ఉన్నా, అన్న 10 సంవత్సరాలు ఉన్నాడు. కొన్ని కార్యక్రమాలు నడిచినాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు కావాలని తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలు, అవసరాలను గుర్తించి మొట్టమొదటి రోజు నుంచి ఇందాక జగదీష్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఆర్థిక పరిస్థితుల్ని అంచనా వేసుకొని దానికి అనుగుణంగా ఒక్కొక్క పథకాన్ని పేదలకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక ఉచిత బస్ సర్వీస్ కానీ, అదేవిధంగా 500కే గ్యాస్ బండ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షలు కానీ, ఈ రకమైనటువంటి 200 యూనిట్లు పేదలకి కరెంటు ఉచితంగా ఇవ్వాలని కానీ కొన్ని పథకాలు కొనసాగించుకుంటూ సంవత్సర కాలంలో మిగిలినటువంటి పథకాలకి మళ్ళీ రూపకల్పన చేసుకొని ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లోనే, అంటే మొట్టమొదటి పంట కాలంలోనే మొదటి సంవత్సరంలోనే అనుకున్నట్టుగా 2 లక్షల వరకు 21,000 కోట్లు రుణమాఫీ, అదేవిధంగా ఒకసారి ప్రభుత్వంలో ఆగిపోయినటువంటి రైతు భరోసాని 7,625 కోట్లు పోయిన తొలకర కంటే ముందు ఇవ్వటం, మళ్ళీ ఇప్పుడు రైతు భరోసాని కూడా ఒక 12,000 చేసి ఎకరానికి మళ్ళీ అందరి రైతులకి వ్యవసాయమైనటువంటి చేసుకునేటటువంటి భూములన్నిటికీ ఇవ్వాలని. అందుకని ప్రజల యొక్క అభిప్రాయం తీసుకున్న తర్వాత ఇది పంట పెట్టుబడి కాబట్టి పంట వేసిన వాడికి ఇవ్వాలనేది రైతాంగం ప్రజలు అందరూ విఘ్నులు అందరూ చెప్పారు. దాని ప్రకారంగా దాన్ని కూడా ఈ రోజున ప్రారంభిస్తున్నాం. ఇళ్ళు కూడా చాలా రోజులుగా ఇళ్ళు సరిగ్గా రాలేదనేది మన గత ఎన్నికల్లో మనకు అర్థమైంది. ఇప్పుడు కూడా పేద ప్రజలు చాలా మందికి ఇళ్ళు లేవనేటటువంటి ఆకాంక్షతో ఉన్నారు. తప్పకుండా తపాల వారీగా ఇందాక కలెక్టర్ గారు చెప్పినటువంటి అర్హతలను దృష్టిలో పెట్టుకొని ఇల్లు లేకుండా ఇళ్ల స్థలం ఉండి తాటాకులో లేదా గడ్డో ఏదో ఉండటానికి నీడున్నటువంటి కడుపేద వాళ్ళకి ముందుగా ఇవ్వమని చెప్పాం. తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఏ రకంగా ఇవ్వాలో ఈ 4 సంవత్సరాల కాలంలో ప్రతి నిరుపేదకి ఇంటి లేనటువంటి నిరుపేదకి అందరికీ ఇల్లు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ కోరిక. ఇందాక రమేష్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడు తక్కువ అమౌంట్ అయినా ఆ గ్రామంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ ఇచ్చే అవకాశం ఉండేది. ఇప్పుడు కూడా అదే పద్ధతిని కొనసాగించాలి. తప్పకుండా 5 లక్షల రూపాయలు కాబట్టి దాన్ని మీరు కట్టుకునేటటువంటి ఓపిక, కట్టుకునేటటువంటి పద్ధతి, దానికి వెసులుబాటు ఇచ్చి మళ్ళీ సంవత్సరంలో మళ్ళీ పేదలందరినీ గుర్తించుకొని మిగిలినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఏదైతే అస్సలు వెసులుబాటు లేని అసలు నీడ లేనటువంటి నిరుపేదలకు ఇచ్చుకుంటూనే తర్వాత సంవత్సరంలో ఇంకా కొంతమందికి ఇచ్చుకుంటూ ఈ 4 సంవత్సరాలు ఇల్లు లేనటువంటి పేదవాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని. ఆ రకంగా ఈ 4 పథకాలకి రేషన్ కార్డులు కూడా ఇప్పటికీ ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా అర్హులు తీసుకుంటే మంచిది. ఇంతకుముందు అర్హత లేని కూడా ఉన్నాయని చెప్పి గ్రామ సభలో మీకు లిస్టులు పెట్టాం. మరి మీకు ధైర్యం ఉంటే ఎవడన్నా అర్హత ఉండి జగదీష్ రెడ్డి గారి లాగా 10 ఎకరాలు పొలం ఉండి కూడా తీసుకుంటే అవి ఇచ్చేస్తే మంచిది, ఇంకొక పేదవాడికి వస్తాయి. లేకపోతే రమేష్ రెడ్డి గారు లాంటి వాడికి ఉంటే తీసేస్తే మంచిది. ఇంతకుముందు ఈ కార్డు వైద్యానికి కూడా పనికొస్తుందని చెప్పి బియ్యం వద్దులే, ఎప్పుడన్నా హాస్పిటల్ పని వచ్చినప్పుడు తెల్ల కార్డు ఉండాలని చెప్పి అందరూ తీసుకున్నారు. ఇప్పుడు హెల్త్ కార్డులు సపరేట్గా పెడుతున్నాం. ఈ కార్డు, రేషన్ కార్డు మీ హాస్పిటల్కి పనికిరాదు. హెల్త్ కార్డు అందరికీ ఇస్తాం. డబ్బులున్నోడు కూడా జబ్బు వస్తుంది, ఆడు కూడా ఇల్లు చేయించుకోవచ్చు. కానీ ఈ రేషన్ కార్డు వల్లనే మాకు హెల్త్ కార్డు కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ అందరు తీసి పెట్టుకుంటే నిజమైనటువంటి పేదవాళ్ళకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి గ్రామస్తుల్లో అందరూ కూర్చొని ఇంకా మాకు ఈ కార్డులు అనవసరంగా ఉన్నాయి కాబట్టి మాకు అక్కర్లేదు, మాకు రైతు భరోసా వస్తుంది, లేదు ఇంకొక పథకం వస్తుంది, ఉచిత విద్యుత్ వస్తుంది, అనేక కార్యక్రమాలు మేము లబ్ధి పొందుతున్నాం, భూమి లేని నిరుపేదలకు వెళ్ళే కార్యక్రమాలు మాకు అవసరం లేదని చెప్పి మీరే వాలంటరీకి ఇస్తే ఏ ప్రభుత్వమైనా సక్రమంగా నడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అన్ని కార్యక్రమాలు, ఇప్పుడు రైతు భరోసా కూడా ఎవళ్ళైనా ఇంకా వెంచరేసిన భూమికి వెళ్ళేటట్టుకుంటే అది ఇంకా కన్వర్షన్ కాకుండా రెవెన్యూ రికార్డ్స్లో మా అధికారులకు వచ్చి ఉంటే వాళ్ళే స్వచ్ఛందంగా అయ్యా నాది వ్యవసాయం చేయట్లేదు, నాకు వద్దని చెప్పాలి. గత ప్రభుత్వంలో కూడా మీకు కొంతమంది అట్లా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రకటన ఇస్తే వ్యవసాయం చేయకుండా ఉన్నటువంటి భూములు ఎవడన్నా డబ్బులు వెళ్తే వెనక్కి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఏ ప్రభుత్వం అయినా పేదలకు చేయాలని ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తాము, ఉన్నత వర్గాలకు ఏం చేయాలో జరుగుద్ది. ఏ ప్రతి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని వాళ్ళ పదవీ కాలంలో పూర్తి చేసుకుంటేనే వాళ్ళకి మనుగడ ఉంటుంది. పూర్తి చేయలేనటువంటి పార్టీలు, ప్రభుత్వాలు కొంచెం దూరం అవుతాయి. అది జగమెరిగినటువంటి సత్యం. అందుకనే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక్కొక్కటి జాగ్రత్తగా తప్పు జరగకుండా ఈ కార్యక్రమాలు పూర్తి చేసి తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి ఈ యొక్క అవకాశాలన్నింటినీ సమకూర్చాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగానికి రేపటి నుంచి మీరు వెరిఫై చేసేటటువంటి 4 పథకాల యొక్క అర్హుల్ని, హక్కుదారుల్ని మీరు పర్ఫెక్ట్గా చేయండి. ఎక్కడా యాంబిగ్యూటీ లేదు. మీరు చెప్పినటువంటి 4 గైడ్ లైన్స్ ప్రకారం ఇస్తే ఎవళ్ళు కూడా ఆదుర్దా పడే పని లేదు, బాధపడే పని లేదు, కంగారు పడే పని లేదు, అరుచుకునే పని లేదు, కరుచుకునే పని లేదు. కాబట్టి దయచేసి అర్హతని మీరు న్యాయంగా ఇస్తే ఏ పేదవాడు కూడా గొడవ చేయడు. అనర్హులకి ఇచ్చినప్పుడు కొంచెం గొడవ జరుగుద్ది. అరే నాకు రాకుండా పెద్ద ఆయనకు వచ్చిందనే బాధ ఉంటుంది, దానికోసం గొడవ వస్తుంది. అందుకని ఈ పక్క ఉన్నోడు పెద్దోళ్ళు ఎవడన్నా ఉంటే మీరు తీసుకోకుండా ఉంటే ఈ పక్కన్న పేదవాళ్ళు అందరికీ వస్తాయి. కాబట్టి ఏ ప్రభుత్వం నడవాలన్నా అందరి సహకారంతో నడవాలి.